Hello everyone, I'm Vikas. I'm a digital marketing intern at O D M T. Actually, I'm doing a job and looking for a secondary source so that um, ఈ డిజిటల్ మార్కెటింగ్లో ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ అవి బాగుంటాయి, మనం ఫ్రీ టైంలో వర్క్ చేసుకోవచ్చు అని చెప్పేసి విన్నాను. సో that A training సెంటర్లో జాయిన్ అయితే బాగుంటుంది అని చెప్పేసి చూస్తుంటే మా ఫ్రెండ్ ఓడిఎంటీని రిఫర్ చేశాడు. రిఫర్ చేసిన తర్వాత నేను యూట్యూబ్కి వెళ్ళి కొంచెం రీసెర్చ్ చేశాను. Everything, the strategies and academic structure and course fees అన్నీ అన్నీ చాలా బాగున్నాయండి. So that I have joined in the six months course. Actually two types of courses ఉంటాయి, eighty four days and six months course. Six months course ఏంటంటే ఇంకా అడ్వాన్స్డ్ లెవెల్లో ఉంటుంది. సో that నేను సిక్స్ మంత్స్ కోర్స్ని చూస్ చేసుకున్నాను. And the journey was very excellent అండి. యాక్చువల్లీ యాక్చువల్లీ మాకు ప్రజెంట్ వెబ్సైట్ డిజైనింగ్ కంప్లీట్ అయిపోయింది. S E O half of the part కూడా కంప్లీట్ అయిపోయింది. మా మా coordinator Safia ma'am was doing very well. Twenty four by seven మనం ఏ డౌట్ అడిగినా కూడా అప్పటికప్పుడు వెంటనే రిప్లై ఇచ్చి వెరీ చాలా సపోర్టివ్గా ఉంటున్నారు. అండ్ మా trainer is Vaishnavi ma'am. Vaishnavi ma'am was technically very good. She is clearing everything, every every కా every concept is very in very clear way. ప్రతి చిన్న కాన్సెప్ట్ని కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇది చాలా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ ఇందులో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే అకాడమిక్ స్ట్రక్చర్ అండి. అకాడమిక్ స్ట్రక్చర్ ఏంటంటే మన ఫోర్కాస్టింగ్ బాగుంది. అంటే ఫ్యూచర్లో మనం ఎటువంటి టూల్స్ యూస్ చేస్తాం, ఫ్యూచర్లో నెట్వర్కింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది ముందే వీళ్ళు ఫోర్కాస్ట్ చేసి దానికి తగ్గట్టు అకాడమిక్ స్ట్రక్చర్ని క్రియేట్ చేశారు. So it attracted me very well. Okay, thank you very much.